Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. kaleshwaram project పైన విచారణకు నియమించిన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ఆ, విచారణ ప్రక్రియ తుది దశకు చేరుకున్నట్టుగా మనం భావించాలి. తుది దశకు ఇన్ the sense ఇప్పటిదాకా ఆ ప్రాజెక్టుతో ముడిపడి ఉన్న ఇరిగేషన్ ఇంజనీర్స్ కావచ్చు, కాంట్రాక్టర్ సంస్థలు కావచ్చు, లేకపోతే ఇతర ఉన్నతాధికారులు కావచ్చు, వాళ్ళందరి నుంచి కూడా కమిషన్ వివరాలు తీసుకుంది, వాంగ్మూలాలు సేకరించింది. Now political issue అంటే పొలిటికల్ ఇష్యూ అంటే పొలిటికల్ లీడర్స్. సో నాటి ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన KCR, అట్లాగే ఆనాడు kaleshwaram project నిర్మాణ సమయంలో ఇరిగేషన్ మంత్రిగా పనిచేసిన హరీష్ రావు, అలాగే ఆర్థిక మంత్రిగా అప్పుడు పనిచేసిన ప్రస్తుత బీజేపీ ఎంపీ etela rajender, ఈ ముగ్గురిని విచారణ జరిపితే ఆ తర్వాత ఒక నివేదికను ప్రభుత్వానికి సమర్పించే అవకాశం ఉంది. సో ఈ ఫైనల్ స్టేజ్లో ఇవాళ అంటే జూన్ ఆరవ తేదీన నాటి ఆర్థిక శాఖ మంత్రి ఈటల రాజేందర్ను జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ విచారించింది, అంటే విచారణ జరిపింది. ఈ విచారణలో అనేక ప్రశ్నలు ఆయనను కమిషన్ సంధించింది. ఆ ప్రశ్నలు ఆ ప్రశ్నల్లో చాలా విషయాలు ఉన్నాయి. ఒకటి, వ్యాప్కోస్ సంస్థకు ఐదు వందల తొంభై ఐదు కోట్లు ఏదైతే ఇచ్చారో, అంటే వ్యాప్కోస్ సంస్థ అంటే ఈ ప్రాజెక్టు డిజైన్కు సంబంధించి, అంటే ఈ ప్రాజెక్ట్ ఎక్కడ కట్టాలి ఏంటి దానికి సంబంధించిన నిర్మాణ నిర్మాణాలకు సంబంధించి జనరల్గా ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇది. సో ఆ కేంద్ర ప్రభుత్వ సంస్థ వ్యాప్కోస్కు దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో కూడా యూనిట్స్ ఉంటాయి. సో వ్యాప్కోస్ ఏంటంటే ముందుగా సర్వే జరుపుతుంది. ఆ సర్వే ప్రకారం ఇతర వివరాలతో కూడిన ఒక నివేదికను ప్రభుత్వానికి సమర్పిస్తుంది. సో వ్యాప్కోస్ సంస్థకు ఐదు వందల తొంభై ఐదు కోట్లు అంటే డిపిఆర్ తయారు చేయడానికి, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయడానికి సంబంధించి ఐదు వందల తొంభై ఐదు కోట్లు ఇవ్వడానికి, చెల్లించడానికి సంబంధించిన సమాచారం మీకేమైనా తెలుసా అని కమిషన్ అడిగింది. దానికి ఆయన నాకు ఎటువంటి సమాచారం లేదని etela rajender తేల్చి చెప్పేశారు. ఆ తర్వాత నెక్స్ట్, అసలు kaleshwaram project ఎక్కడ నిర్మించాలనుకుంటున్నారు అనే దానికి సంబంధించి మీకేమైనా ఇన్ఫర్మేషన్ ఉందా, మీకు దానికి సంబంధించిన వివరాలు ఏమైనా తెలుసా అని కమిషన్ అడిగింది. దానికి కూడా ఆయన చెప్పింది ఏంటంటే, ప్రాజెక్ట్ ఎక్కడ నిర్మించాలి అనే వ్యవహారానికి సంబంధించి ఇది ఆర్థిక శాఖకు ఎటువంటి సంబంధం లేదని etela rajender జవాబిచ్చారు. ఆ తర్వాత మరొక ప్రశ్న ఏంటంటే, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన బడ్జెట్ పెంపు అంటే వ్యయం ఎట్లా పెరుగుతూ వచ్చింది, ఎందుకు పెరిగింది, దీనికి సంబంధించి as a finance minister, the then fi finance మినిస్టర్గా మీ దగ్గర ఉన్న వివరాలు ఏంటి అని కమిషన్ అడిగింది. దానికి etela rajender మాట్లాడుతూ, ఈ పర్టికులర్ వ్యయ పెంపు ఏదైతే ఉందో, అంటే ఖర్చు పెరగడానికి సంబంధించిన వ్యవహారంతో మాకు ఎటువంటి సంబంధం లేదని ఆయన చెప్పాడు. ఎవరు? etela rajender చెప్పారు. తర్వాత అంచనాలు ఎందుకు పెరిగాయో కూడా నాకు తెలియదని చెప్పాడు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొన్ని విషయాలు అడిగారు. అంటే ప్రాజెక్టుకు సంబంధించిన నిధుల సేకరణ కావచ్చు, లేకుంటే అట్లాగే ఖర్చు చేసే ప్రక్రియ కావచ్చు, అట్లాగే నిధులను ఎప్పుడు ఏ రకంగా విడుదల చేశారు, దీనికి సంబంధించి కూడా చాలా ప్రశ్నలు ఈటెల రాజేందర్ను జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ సంధించింది. ఆ ప్రశ్నలన్నింటి కూడా ఆయన జవాబు చెబుతూ ఆ సమయంలో కాళేశ్వరం కార్పొరేషన్ అనే ఒక సంస్థను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది, అంటే KCR ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మొత్తం ముఖ్యమంత్రి KCR, నాటి ముఖ్యమంత్రి KCR కనుసన్నల్లోనే ఆ కాళేశ్వరం కార్పొరేషన్ పనిచేసింది. కాళేశ్వరం కార్పొరేషన్ ద్వారానే ఈ నిధుల పంపిణీ, నిధుల విడుదల వ్యవహారం అంతా కూడా జరిగింది. మాకు ఎటువంటి విషయాలు తెలియదు, అంటే ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న నాకు కూడా ఏ సంగతి తెలియదని ఆయన చెప్పాడు. అంటే దీంట్లో ఆయన చెప్పిన జవాబుల్లో, అంటే నేను కొన్ని విషయాలు చెప్పాను, ఇంకా చాలా విషయాలు కమిషన్ అడిగింది, చాలా విషయాలకు ఆయన జవాబు చెప్పాడు. అంతా పక్కన పెడితే మనం చాలా ఏదైతే కీ పాయింట్స్ ఉన్నాయో వాటి మీద మనం డిస్కస్ చేస్తున్నాం, దానిపైన అనలైజ్ చేస్తున్నాం. సో అనలైజ్ చేస్తున్న కీ పాయింట్స్లో ఏంటంటే, ఒకటి ఈ ప్రాజెక్ట్ అసలు ఎక్కడ కట్టాలి ఏంటి అనే దానికి సంబంధించి నిజానికి రాష్ట్ర క్యాబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకొని ఉంటే ఆ విషయం etela rajender చెప్పి ఉండాలి. ఆ రకంగా చెప్పినట్టుగా మనకి మన దగ్గర ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఖర్చు ఎట్లా పెరిగింది, దీనికి సంబంధించి ఆర్థిక శాఖ దగ్గర ఎటువంటి సమాచారం లేదు అంటే బహుశా ఆర్థిక శాఖను కూడా బైపాస్ చేసి ఓవర్టేక్ చేసి సీఎం KCR సొంత నిర్ణయం తీసుకున్నట్టుగా మనం భావించాలి. ఇక ఈ ఆర్థిక శాఖ నుంచి నిధుల విడుదల అంటే ఆర్థిక శాఖ నుంచి ఎప్పుడెప్పుడు ఏ కాంట్రాక్ట్ సంస్థల సంస్థలకు కానీ ఇతర వ్యాప్కోస్కు కానీ ఏ రకంగా నిధులు మంజూరు చేయాలనే వ్యవహారానికి సంబంధించి కూడా ఆర్థిక శాఖకు ఆర్థిక శాఖకు బాధ్యత వహించిన మంత్రిగా పనిచేసిన ఈటెల రాజేందర్కు ఎటువంటి సమాచారం లేదు అని అంటే, లేదని ఆయన చెబుతున్నారంటే ఖచ్చితంగా ఇది మొత్తంగా అప్పటి ముఖ్యమంత్రి, ప్రస్తుతం ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న కేసీఆరే మొత్తం సర్వం తానే అయి ఈ మొత్తం వ్యవహారం నడిపించినట్టుగా మనకు కనిపిస్తుంది. అంటే etela rajender మాట్లాడిన తీరును బట్టి, ఆయన జవాబులు చెప్పిన దాన్ని బట్టి నాకు నాకు అర్థమవుతుంది ఏంటంటే పక్కాగా ఈ మొత్తం ఎపిసోడ్లో, కాళేశ్వరం ఎపిసోడ్లో ప్రతిపక్ష నాయకుడు నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ను గట్టిగా ఇరికించినట్టుగానే నాకు కనిపిస్తుంది. Thank you very much.